పామర్రు దాకా, నూజివీడు దగ్గర నుంచి చిలకలూరుపేట దాకా సిఆర్డిఏ పరిధి మొత్తం మాది రాజధాని. ఇది సర్టన్ డేట్ కావాలి. నేను చెప్పినట్టు ఇంతకు ముందే చెప్పినట్టు మన రాష్ట్ర విభజన తర్వాత విభజన ఎప్పుడో చట్టం చేసేసారు ఎలక్షన్స్కి ముందే చేసేసి, దానికి జ్యూరిస్డిక్షను ఇదంతా ప్రొజెక్షన్ అంతా కూడా అమలులోకి వచ్చేది జూన్ 2, 2014 అని పెట్టారు.
అవును. హ్మ్.
అదే వాళ్ళు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంగా జరుపుకుంటారు.
హ్మ్. హ్మ్.
మనకు ఆంధ్రాకి దరిద్రం ఏంటంటే తమిళనాడు నుంచి విడిపోయిన రోజున ఆవిర్భావ దినోత్సవం కాదు, అప్పుడు కర్నూలు రాజధానిగా పెట్టుకున్నాం.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ని కలిసిన రోజున మనకి రాజధాని ఇది అవతరణ దినోత్సవం కాదు, పోనీ మొన్న విడిపోయిన రోజున అవతరణ దినోత్సవం కాదు, పుట్టినరోజు లేని దరిద్రం తెచ్చిపెట్టారు మనకి రాష్ట్రానికి.
హ్మ్.
ఇది ఒక సమస్య. jagan టైంలో ఆ నవంబర్ 1ని అవతరణ దినోత్సవం జరిపాడు. కాకపోతే రాష్ట్ర స్థాయి పండగ కాకుండా జిల్లాల వారీగా జరపమన్నాడు.
హ్మ్.
వీళ్ళు వచ్చి మళ్ళీ తీసేశారు.
హ్మ్.
అది అదో దరిద్రం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు దేనికి క్లారిటీ ఉంది ఆంధ్రాలో?
హ్మ్.
అంత అద్భుతమని మాటలు పేపర్లలో తప్పించి దేనికి క్లారిటీ ఉంది? అమరావతిలో ఏంటి క్లారిటీ?
హ్మ్.
ఇప్పుడు ఆ 2024 జూన్ 2ని జూన్ 3 నుంచి పెడితే ఏంటి నష్టం మనకి?
హ్మ్.
బ్యాంకు లోన్స్ అంతకు ముందే బిగిన్ చేసినాయి టు బీ క్యాపిటల్కి.
అవును. హ్మ్.
ఇంకా it is not completed, under construction capital.
హ్మ్.
ఒక క్యాపిటల్ ఒక రోజులో పూర్తి అయిపోదు.
అవును. హ్మ్.
పడితే.